కృపావార్త అనే కార్యక్రమానికి మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్వాగతమును తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభువునందు ఆనందించేటువంటి గొప్ప జీవితాన్ని మనము ఎలాగూ కలిగి ఉండాలో నేర్చుకుందాం. మన జీవితకాలం అంతా కూడా దేవుని యందు ఆనందించే గడియలు మనము అనుభవిస్తూ ముందుకు కొనసాగాలి. లోకములో ఆనందించేటువంటి గడియలు ఉంటాయి, దేవుని యందు ఆనందించే గడియలు ఉంటాయి. దేవుణ్ణి ఎరిగిన తరువాత యేసుక్రీస్తు ప్రభువునందు మనము రక్షణలోనికి ప్రవేశించిన తరువాత లోకములో ఉండేటువంటి ఆనందము కంటే దేవుని యందు ఉండే ఆనందము గొప్పదని మనము తెలుసుకున్న వారమై దేవునిలోనే ఎల్లప్పుడూ ఆనందించడానికి ప్రయత్నించాలి. దేవుని యందే మన ఆనందం. లోకములో ఉండేటువంటి ఆనందము చివరకు దుఃఖాన్ని మిగులుస్తుంది, దుఃఖాన్నే. లోకములో మీరు ఏ ఆనందము వెంట పరుగు తీసినా కానీ, ఈరోజు లోకములో ఫలానా దానిలో నాకు సంతోషం ఉంది, ఆనందం ఉంది అని అనుకుంటే అది తాత్కాలికంగా ప్రస్తుతానికైతే నీకు సంతోషాన్ని ఇవ్వచ్చేమో, కానీ దీర్ఘకాలికంగా నీకు అది వేదననే ఇస్తుంది, బాధనే ఇస్తుంది. కావాలంటే మీరు ఆలోచన చేసి చూడండి. లోకములో ఏ ఆనందమైనా సరే, ఏ ఆనందమైనా సరే చివరికి దుఃఖాన్ని ఇస్తుంది. కానీ దేవుని యందు మనము ఆనందించే ఆనందం చూసారా, అది చివరకు మనకు సంతోషాన్నే ఇస్తుంది, చివరకు మనకు మేలునే కలిగిస్తుంది. ఇది ఎంతైనా నిజం. అయితే ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా ఈ వాస్తవాన్ని గుర్తించలేదు, గ్రహించలేదు. కనుక లోక సంబంధమైనటువంటి సంతోషాల వైపు పరుగులు తీస్తున్నారు, లోకములో ఉన్న ఆనందాన్ని వెతుక్కుంటున్నారు. నిజానికి ఆ లోకములో ఆనందిస్తూ ఆనందిస్తూ వారు చివరకు మరలా దుఃఖంలోనికి వెళ్ళిపోతున్నారు, బాధలలోనికి వెళ్ళిపోతున్నారు, నాశనంలోనికి వెళ్ళిపోతున్నారు. అయితే దేవుని యందు ఆనందించే ప్రతి ఒక్కరూ కూడా, దేవుని యందు ఆనందాన్ని వెతికే ప్రతి ఒక్కరూ కూడా ఎప్పటికీ కూడా మేలునే అనుభవిస్తారు. వారు దుఃఖములోనికి వెళ్ళరు, దుఃఖములోనికి వెళ్ళరు. చూద్దాం, పరిశుద్ధ గ్రంథంలో ఈ విషయమై వ్రాయబడినటువంటి అమూల్యమైన మాటలను ఇప్పుడు మనం చూద్దాం. దేవుడు ప్రవక్తల చేత, పరిశుద్ధాత్మ ప్రేరణ చేత దేవుడు పలికించాడు. ఈ చక్కని మాటలను ఈ సందర్భంలో మనం ఆలోచన చేద్దాం. హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం నుండి మీరు చూడండి. హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం నుండి, నేను యెహోవాయందు ఆనందించెదను. దేవుని యందు ఆనందం వేరు, లోకంలో ఆనందం వేరు. లోకంలో ఆనందం అంటే మీకు తెలియనిది కాదు, శరీరపరమైనటువంటి సుఖాలకు సంబంధించిన ఆనందం.
అయితే భక్తుడైన వాడు, నిత్యకాలము మేలునే అనుభవించాలని కోరుకునేవాడు దేవుని యందు ఆనందించాలి అని చూస్తాడు. దేవుని యందు ఆనందం అంటే ఏమిటి? దేవునిలో బ్రతుకుట, దేవుని చిత్తాన్ని నెరవేర్చుట దేవుని యందు ఆనందముగా మనము పరిగణించవచ్చు. అంటే నిరంతరం దేవుని వాక్యమును అనుసరించి జీవించడమే వారికి ఆనందం. సువార్త సేవ జరుగుతున్నప్పుడు వారికి ఆనందం, సువార్తలో తమ యొక్క అర్పణలు ఇచ్చుచున్నప్పుడు వారికి ఆనందం, దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు వారికి ఆనందం, దేవుని వాక్య ప్రకారం నడుచుకుంటున్నప్పుడు వారికి ఆనందం, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు వారికి ఆనందం. ఇదే దేవునిలో ఆనందం. యేసుక్రీస్తు ప్రభువారు సువార్త ప్రకటన చేస్తూ, ఇదిగో వీరందరికీ వాక్యాన్ని ప్రకటించడమే నా ఆకలి తీరడం అని చెబుతున్నారు. నేను బాహ్య సంబంధమైనటువంటి భౌతికమైనటువంటి ఆహారాన్ని పుచ్చుకొని కడుపు నింపుకొని తృప్తి పొందడం కంటే, ఇదిగో ఇక్కడ అనేక మంది దేవుని వాక్యము నెరుగని వారు ఉన్నారు, వీరందరికీ పరలోకమందున్న తండ్రిని గూర్చి పరిచయం చేస్తూ దేవుని వాక్యమును నేను ప్రకటించగలిగితే నా కడుపు నిండినట్టే, నా ఆకలి తీరినట్టే అని ఆయన అంటున్నారు. అంటే ఆయన నిరంతరము దేవునిలో ఆనందాన్ని వెతికారు, దేవునిలో ఆనందాన్నే ఆయన పొందారు, లోకములో ఆనందాన్ని కాదు. ఇక నీతిమంతులైన వారు అందరినీ కూడా మీరు చూడండి, యేసు ప్రభువును పోలి వారందరూ కూడా దేవునిలో ఆనందాన్ని వెతికారు. అంటే దేవుని వాక్య ప్రకారం నడుచుకుంటే వారికి హృదయం సంతోషిస్తుంది, ఉప్పొంగుతుంది. లోకములో ఉన్నవారు లోకములో ఉన్నటువంటి సంతోషాల వైపు పరుగులు తీస్తూ అక్కడ ఎలాగైతే ఆనందించగలుగుతున్నారో, దేవునిలో ఉన్నవారు దేవుని యందు ఆనందాన్ని కనుగొంటూ ఇక్కడ ఆనందిస్తారు, చాలా సంతోషిస్తారు. అయితే ఈ ఆనందము నిత్యకాలం ఉంటుంది. దేవుని యందు ఆనందించే ఆనందము నిత్యం ఉంటుంది. లోకములో ఆనందించే ఆనందము నిత్యం ఉండదు. నిత్యం ఉండదు సరికదా, చివరికది బాధనిస్తుంది, వేదననిస్తుంది, నాశనానికి నడిపిస్తుంది. అందుచేతనే ఇక్కడ పరిశుద్ధాత్మ ప్రేరణతో భక్తుడేమంటున్నాడు చూడండి, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. రక్షణను అనుగ్రహించాడు ఆయన. అంతకంటే విలువైనదేముంది చెప్పండి. ఆత్మను కాపాడుతున్నాడు ఆయన. నిరంతరం ఆయన పర్యవేక్షణలో మనలను ఉంచుకుంటున్నాడు. అన్నవస్త్రములు కలిగిన వారిగా మనలను ఆయన కరుణిస్తున్నాడు. కనుక ఇంతకంటే సంతోషమేముంది? నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవచేయును. ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవచేయును.
ప్రియులారా, ఈ విషయాన్ని చక్కగా మీరు అర్థం చేసుకోవాలి. అనేక మంది పొరబడుతున్నారు. దేవుని జ్ఞానము లేక అవివేక హృదయాలతో వారు అంధకారంలో నడుచుకుంటున్నారు. అయితే మనలో ఏ ఒక్కరూ కూడా అటువంటి ప్రవర్తనలోనికి వెళ్ళకూడదు. లోక సంబంధమైన ఆనందాన్ని వెదికేటువంటి జీవితంలో మనం ఉండకూడదు. యెహోవా యందు ఆనందించడం, పరలోకమందున్న తండ్రి యందు ఆనందించడం, యేసుక్రీస్తు ప్రభువునందు ఆనందించడం, పరిశుద్ధాత్మ యందు ఆనందించడం, ఇట్టి సంగతుల యందు మనము ఆనందాన్ని వెతకాలి. ఆ ఆనందాన్ని నిత్యము మనము కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. చాలామంది ప్రార్థన చేయటానికి బద్దకిస్తూ ఉంటారు. కానీ కొంతమంది నీతిమంతులైతే, దేవుని పిల్లలైతే ప్రార్థన చేయుటకు ఆసక్తిని చూపిస్తారు. ప్రార్థన చేసిన తర్వాత వారి మనస్సు నిమ్మలంగా ఉంటుంది. అంటే సంతోషపడిందన్నమాట, దేవునితో మాట్లాడినందుకు, దేవునికి తమ గోడు చెప్పుకున్నందుకు, దేవునికి నేను ప్రార్థన చేయగలిగాను అని వారు ఎంతో సంతోషిస్తారు. అప్పుడు వారు నిమ్మలంగా ఉంటారు, ఆదరణతో నిండుకున్న వారుగా ఉంటారు. అలాగే దేవుని వాక్యాన్ని చదువుకున్న తర్వాత కొంతమందికి ఎంతో ఆనందం, ఆనందపడుతూ ఆనందపడుతూ చదువుతూ ఉంటారు. అంటే వారిలో ఆ సంతోషం పైకి అది తన్నుతుంటుందన్నమాట. సంతోషం ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటారు దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు. మీరు ఎప్పుడైనటువంటి వారిని గమనించారా? ఆనందంతో సంతోషంతో దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటారు. అలాగే బాప్తిస్మం తీసుకున్నప్పుడు ఉబ్బితబ్బిబ్బవుతూ ఉంటారు. అంటే సంతోషం, దేవుడు పాపినైనటువంటి నన్ను కరుణించి తన రాజ్యంలోనికి ఆహ్వానించాడు, ఎంతో సంతోషపడుతూ ఉంటారు. ప్రియులారా, దేవుని యందు ఆనందాన్ని మనం వెతకాలి. దేవునికి అర్పణ ఇచ్చేటప్పుడు కొంతమంది నీరసంగా ఇస్తారు. దేవుడు నా దగ్గర తీసేసుకుంటున్నాడు అనేటువంటి ఆ నిట్టూర్పుతో ఇస్తారు. దేవుడు నిజంగా వారి యొక్క అర్పణను తీసుకోడు, స్వీకరించడు. ఇక్కడ మనుషులకైతే వారు ఇవ్వగలుగుతారేమో కానీ పరలోకమందు వారి ధనాన్ని వారు కూర్చుకోలేరు. కానీ మరికొంతమంది ఆనందంతో ఇస్తారు. బర్నబా తన భూమి నమ్మి అపొస్తలుల పాదముల దగ్గర ఆ వెల తెచ్చి అక్కడ పెట్టేశాడు, సంతోషంతో, ఆనందంతో. కనుక బర్నబా యొక్క అర్పణ స్వీకరించబడింది. అననీయ సప్పీరా తాము అమ్మిన దానిలో కొంత దాచుకున్నారు, కొంత అపొస్తలుల పాదముల దగ్గర పెట్టారు. ఇద్దరు చచ్చిపోయారు. అంటే లోకంలో ఏదో ఆనందాన్ని వెతుకుదాం అనుకున్నారు, దేవునికి ఇచ్చేటప్పుడు సంతోషపడలేకపోయారు, ఆనందపడలేకపోయారు. మీరు దేవునికి కొంత ఇచ్చినా ఎంత ఇచ్చినా మీ యొక్క అర్పణగా దేవుని దగ్గరకు తీసుకుని వస్తున్నప్పుడు దేవుడు మీరు ఇచ్చేది ఎంత అనేది చూడడు. మీరు సంతోషంగా ఇస్తున్నారా, ఆనందంగా ఇస్తున్నారా, సువార్త సేవార్థమై ఇస్తున్నారా, ఈ విషయాన్ని దేవుడు చూస్తాడు. కనుక ప్రియులారా, ఎల్లప్పుడూ కూడా దేవుని యందు ఆనందించడం మనం నేర్చుకోవాలి. దేవుని కార్యక్రమాలంటే ఎంతో సంతోషంగా ఉండాలి.
ఆరాధనా కార్యక్రమాలలో కూడా కొంతమంది ఎంత సంతోషంగా పాల్గొంటారు, ఎంత ఉత్సాహంగా పాల్గొంటారు. పాటలు పాడేటప్పుడు, అలాగే వాక్యం చదివేటప్పుడు, ఆ పరిచర్యలో చాలా చక్కగా ఉత్సాహంగా పాల్గొంటారు. అలాగే అనేక చోట్ల సువార్త సేవా కార్యక్రమాలను జరిగిస్తున్నప్పుడు సేవకులైన వారు ఎంతో సంతోషంగా ఉత్సాహంగా దేవుని యొక్క సేవను జరిగిస్తూ ఉంటారు. అటువంటప్పుడు వారందరూ కూడా దీవించబడతారు. వారి యొక్క ఆనందం శాశ్వత కాలం ఉంచబడుతుంది, శాశ్వత కాలం ఉంచబడుతుంది. దేవుడు అటువంటి వారికి ఒక బలముగా ఉంటున్నాడు. చూడండి, ప్రభువగు యెహోవాయే నాకు బలము. దేవుని యందు నీవు ఆనందించగలుగుతున్నావా? అయితే దేవుడే నీ బలం, దేవుడే నీ బలం. నీవు బలహీనతలోనికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. అలాగే ఆయన నీ కాళ్లను లేడి కాళ్ళ వలె చేయును. లేడి కాళ్ళ వలె, లేడి కాళ్ళ వలె అంటే అర్థం ఏంటి? నువ్వు ఉత్సాహంగా ఉంటావు, నువ్వు ఎప్పుడు కూడా ఉత్సాహంగా ఉంటావు, నీరసంగా ఉండవు. లేడి కాళ్ళు అంటే గెంతులేస్తూ గెంతులేస్తూ జీవించేటువంటి జీవితం. ప్రభువునందు ఆనందం, ప్రభువునందు ఆనందం. అలాగే ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును. ఎక్కడికి వెళ్తామండి మనం? ఉన్నతమైనటువంటి లోకానికి వెళతాం. అదే ఈ లోకములో ఉన్న వాటి వెంట పరుగులు తీస్తూ లోకములో సంతోషాన్ని ఆనందాన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఈ షాపింగ్ మాల్కి వెళ్దామా, ఈ సినిమా హాల్కి వెళ్దామా, లేకపోతే అక్కడికి వెళ్దామా, ఇక్కడికి వెళ్దామా, ఇక్కడ సంతోషాన్ని వెతుకుదామా, అక్కడ సంతోషాన్ని వెతుకుదామా, ఏమండి ఈ డ్రగ్స్లో సంతోషం ఉందా, ఈ మత్తు పదార్థాలలో సంతోషం ఉందా, ఈ వ్యభిచారంలో సంతోషం ఉందా అని వీటిని వెతుక్కుంటున్నటువంటి వారు చివరికి నాశనం అయిపోతారు. ఆ ఆనందం తాత్కాలికం, ఆ ఆనందం తాత్కాలికం. వారు నాశనకరమైనటువంటి చీకటి కలిగినటువంటి ప్రదేశానికి, ఆ లోకానికి వెళ్ళిపోతారు. అయితే మనము ఉన్నతమైనటువంటి స్థలముల మీద నడుస్తాం, ఉన్నతమైనటువంటి స్థలముల మీద నడుస్తాం. కనుక దేవుని యందు ఆనందం అనగానే ఎల్లప్పుడూ కూడా మనము ఆ ఆనందాన్ని కోరుకునే వారముగా ఉండాలి. ఏదో ఒక తిండిని తింటే ఆనందించే ఆనందం కాదిది, ఒక వస్త్రాన్ని ధరించుకుంటే ఆనందించే ఆనందం కాదిది, ఒక నగను పెట్టుకుంటే ఆనందించే ఆనందం కాదిది. ప్రభువులో ఆనందము, ఇది పరిశుద్ధమైనటువంటి ఆనందము, నీతితో కూడినటువంటి సంతోషము. ఈ సంతోషాన్ని నిరంతరం కూడా మనము వెతికే వారముగా ఉండాలి. ఆ సంతోషంలో పాలుపంపులు కలిగిన వారముగా మనం ఉండాలి. ఇప్పుడు కీర్తనల గ్రంథానికి కూడా మనం వెళదాం. కీర్తనల గ్రంథంలో వ్రాయబడినటువంటి ఈ చక్కని మాటను మీరు చూడండి. ముప్పై మూడవ కీర్తన మొదటి వాక్యం. ముప్పై మూడవ కీర్తన మొదటి వాక్యాన్ని మీరు చూడండి. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. నీతిమంతులారా, యెహోవాను బట్టి, యెహోవాను బట్టి. ఏదో లోకంలో ఏదో నాకు కలిగిందని ఫలానా సంతోషం ఫలానా సంతోషం కలిగిందని కూడా దేవుని దగ్గర సంతోషించడానికి వీలు లేదు. యెహోవాను బట్టే మీరు ఆనందగానం చేయండి. దేవా, నీవు నాకున్నావు చాలు, ఇక ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ మిగిలినవన్నీ ఏ పాటివి, ఇవన్నీ కూడా చిన్న చిన్నవి, తాత్కాలికమైన సంతోషాన్ని ఇచ్చేవి. వీటి యందు నేను ఆనందించటం లేదు, కానీ ఇవి నాకు ఇచ్చినా ఇవ్వకపోయినా నీ యందు మాత్రం నేను ఎల్లప్పుడూ ఆనందిస్తూనే ఉంటాననేటువంటి ఒక స్థిరమైన మనస్సును మనం కలిగి ఉండాలి.
మీరు ఆలోచన చేస్తున్నారా? కొంతమంది దేవుని దగ్గర సంతోషిస్తారు. ఎలా సంతోషిస్తారంటే సాక్ష్యాలు చెబుతూ ఉంటారు కదా, కారు కొనుక్కున్నానండి అని ఆ కారును చూచి మురిసిపోతూ సంతోషిస్తూ ఉంటారు. అంటే కారుని బట్టి వచ్చిన సంతోషం అది. ఒక ఇల్లు కొనుక్కో కట్టుకున్నానండి, లేకపోతే కొనుక్కున్నానండి, లేకపోతే ఒక నగ కొనుక్కున్నానండి, లేకపోతే ఒక ఉద్యోగం వచ్చిందండి, వాటి యందు సంతోషం అది. కానీ దేవుని యందు సంతోషం అంటే ఏంటో తెలుసా నీకు? దేవుని యందు సంతోషం ఏమీ లేకపోయినా, ఆ ఉన్నా లేకపోయినా దేవుడు నన్ను ఆకలితో అయితే ఉంచడు, అన్న వస్త్రములు కలిగిన వానిగా నన్ను ఆయన దీవిస్తాడు. అయితే నేను దేవునిలో సంతోషించడం అంటే ఏమిటంటే, దేవుని కొరకు నేను బ్రతకగలుగుతున్నాను, దేవుని మాటలు వినగలుగుతున్నాను, దేవునిని కీర్తించగలుగుతున్నాను, దేవుని కొరకు నాలుగు మాటలు అనేకులకు చెప్పగలుగుతున్నాను, దేవుని సేవార్థమైన అర్పణ ఇవ్వగలుగుతున్నాను, నా బ్రతుకంతా క్రీస్తే అన్నట్టుగా నేను బ్రతుకుతున్నాను, దీనిని బట్టి నేను సంతోషించగలుగుతున్నాను అని ఎవరైతే అంటున్నారో వారు యెహోవాను బట్టి సంతోషిస్తున్నట్టు, వారు దేవుని బట్టి ఆనందగానము చేయుచున్నట్టు. కొంతమంది ఎల్లప్పుడూ నీరసించిపోయినటువంటి ముఖంతోనే ఉంటారు. వారికి దేవుడు ఎన్నిచ్చినా కానీ, వారి బ్రతుకులో ఎంత సంతోషం ఉన్నా కానీ ఇంకా ఏదో వెతుకుతూ, ఇంకా ఏదో వెతుకుతూ, వారిని వీరిని చూచుకుంటూ, వారిని వీరిని పోల్చుకుంటూ, వారికి ఉన్నట్టుగా నాకు లేదే, దేవుడు ఇంకా నన్ను అంత గొప్పగా ఆశీర్వదించలేదే అంటే లోకంలో ఇంకా ఎక్కువగా ఆనందించాలని కోరుకుంటున్నావా? ప్రభువునందు ఆనందించు. గంజినీళ్లు తాగినా కానీ ప్రభువునందు ఆనందించగలిగితే నీవు దీవించబడతావు. గంజినీళ్లు తాగినా కానీ చూడండి, కొంతమంది పేదవారు కూడా ఎంత సంతోషంగా ఉంటారు, ఎంత సంతోషంగా ఉంటారు. కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా ఆ సంతోషాన్ని ధనవంతులు కొనుక్కోలేరు. ధనవంతుల దగ్గర డబ్బు ఉంటుంది కానీ సంతోషం లేదు, ఆనందం లేదు, ఎప్పుడు విచారమే, ఎప్పుడు ఆందోళనే. అటువంటి బ్రతుకులు మనకొద్దు. దేవుడు ఉన్నతమైనటువంటి సంగతులను మనకు నేర్పిస్తున్నాడు. ఇదిగో నా యందు ఆనందించండి, నేనే మీకు బలముగా ఉన్నప్పుడు, నేనే మీ కోటగా ఉన్నప్పుడు మీకెందుకు దిగులు, మీకెందుకు విచారం? ఏదో లేదని ఏదో లేదని ఎందుకు విచారం? యెహోవాను బట్టి ఆనందించండి నీతిమంతులారా. ముఖ్యంగా నీతిమంతులకి ఈ విషయాలు అర్థమవుతాయి, అనీతిమంతులకు అర్థం కావు కదా. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. ఏది ఉన్నా ఏది లేకపోయినా దేవుని స్తుతించుట. తండ్రి, నీవు నాకు ఈ బ్రతుకునిచ్చావు చాలు నాయనా. ఈ ఆయుష్కాలంలో నన్ను అన్నవస్త్రములు కలిగిన వానిగా నీవు దీవించుచున్నావు చాలు తండ్రి, నేను స్తుతించుచున్నాను అని సమాజంలో దేవుని కీర్తించేటువంటి వారుగా మనం ఉండాలి. వారే యథార్థవంతులు, వారికి దేవుని స్తుతి చేయుట శోభస్కరము. అంతే తప్ప మీకు ఏదో మేడ మిద్దే ఉంటే శోభస్కరం కాదు. నీవు దేవుని కీర్తించుట దేవుని దృష్టికి శోభస్కరము అని పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలం. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, యెహోవా యందు సంతోషించాలి, పరలోకమందున్న దేవుని యందు సంతోషించాలి, ఆయన కుమారుడైన క్రీస్తునందు మనము సంతోషించాలి, పరిశుద్ధాత్మ యందు మనము సంతోషించాలి.
ప్రవక్త అయినటువంటి సమూయేలు గారి తల్లి అయిన హన్నా దేవుని యందు సంతోషించేటువంటి ఒక పవిత్రురాలండి. నిజంగా ఆమె ఎంత గొప్పది. దేవుని సన్నిధిలో దేవునికి ప్రార్థన చేస్తూ, ఆమె దేవుణ్ణి కీర్తిస్తూ, దేవుని యందు ఆమె సంతోషిస్తూ ఈ మాటలను తెలియజేస్తోంది. చూడండి, పరిశుద్ధాత్మ ప్రేరణతో ఆమె కూడా దేవుని గూర్చి పలికినటువంటి ఈ మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వాక్యాన్ని మీరు చూడండి. సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వాక్యం. మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది, యెహోవాయందు నాకు మహాబలము కలిగెను, నీ వలని రక్షణను బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడుదును అని ఆమె దేవుణ్ణి కీర్తిస్తోంది. ఆలోచిస్తున్నారా? నిజంగా దేవుని యందు సంతోషం అంటే ఈ లోకంలో దేని యందు కూడా అటువంటి సంతోషం మనకు కలగదండి. అంత గొప్ప సంతోషం మనకు కలగదండి. హృదయము నిండా సంతోషమే, జీవితమంతా సంతోషమే. దేవుని యందు సంతోషాన్ని వెతకండి. అసలు ఇప్పటి వరకు మీలో కొంతమంది దేవుని యందు సంతోషమును చూచారో లేదో, నిజంగా దేవుని యందు సంతోషాన్ని కనుక మీరు రుచి చూడగలిగితే దానిని విడిచిపెట్టలేరు, విడిచిపెట్టలేరు. పరలోకమందున్న తండ్రి యందు సంతోషించడం పవిత్రమైన ఆనందం అది. అందులో పాపము ఇసుమంతైనా ఉండదు, అపవిత్రత ఇసుమంతైనా ఉండదు. కానీ లోకంలో ఉన్న సంతోషంలో అయితే అంతా అపవిత్రతే, అంత పాపమే. కానీ దేవుని యందు మీరు సంతోషించడం అంటే అది ఉన్నతమైన విషయం, పవిత్రమైనటువంటి ఆనందం. సమూయేలు తల్లిగారు చూడండి, హన్నా దేవునికి విజ్ఞాపన చేసి ఇలాగ నేను, నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది, యెహోవాయందు నా హృదయము సంతోషించుచున్నది, ఇక నాకు ఎటువంటి లోటు లేదు, నా హృదయం నిండిపోయింది. తండ్రి, నీవు నా మొర ఆలకించావు, నీవు నాకు తోడుగా ఉన్నావు, నీవే నాకు బలము, కనుక నేను యెహోవాయందు సంతోషించుచున్నాను, నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది, యెహోవాయందు నాకు మహాబలము కలిగెను. స్త్రీలను చూచి చాలామంది అనుకుంటారు వీరు అబలలు, వీరు అబలలు అంటే బలము లేనివారు, బలహీనమైనటువంటి వారు అని అనుకుంటారు. మీకు దేవుడు తోడైతే మీరు మహాబలవంతులు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తోంది. మీకు దేవుడు తోడైతే, దేవుని బలము మీకు తోడైతే మీరు మహాబలవంతులు, మహాబలవంతులు. ఏది దేవుని యందు సంతోషాన్ని వెతుక్కుంటున్నారా? లోకములో ఉన్నటువంటి ఈ అలంకరణలు, ఈ నగలు, ఈ పట్టు వస్త్రాలు, వీటి యందు మీరు సంతోషాన్ని వెతకండి. వాటితో మీ జీవితాలను పాడు చేసుకోకండి. ఉన్నతమైనటువంటి జీవితాన్ని చూడండి. ఉన్నతమైన స్థలముల మీద ఆయన నడువ చేయును కనుక ఆ మహాభాగ్యాన్ని పొందడానికి ఆలోచన చేయండి. ఆ మహాభాగ్యాన్ని పొందడానికి ఆలోచన చేయండి. ఒక స్త్రీగా హన్నా ఇక్కడ ఎంతోమంది స్త్రీలకు స్ఫూర్తినిస్తుంది చూడండి.
తండ్రి నుండి, పరలోకమందున దేవుని నుండి నాకు మహాబలము కలిగెను. నీ వలని రక్షణను బట్టి సంతోషించుచున్నాను. నీవు నాకు రక్షణను అనుగ్రహించావు తండ్రి. నీవు నాకు రక్షణను అనుగ్రహించిన దానిని బట్టి నీ వలని రక్షణ యందు నేను సంతోషించుచున్నాను, ఆ రక్షణను బట్టి నేను సంతోషించుచున్నాను అని ఆమె చెప్పగలుగుతుందంటే ఎంత గొప్ప సాక్ష్యం చూడండి, ఎంత గొప్ప హృదయంతో ఆమె నిండిపోయిందో చూడండి. కనుక ప్రియులారా, ఈ విషయాన్ని జాగ్రత్తగా మీరు ఆలోచన చేయాలి. అలాగే నా శత్రువులు, నా విరోధుల మీద నేను అతిశయపడుతును, నా విరోధుల మీద నేను అతిశయపడుతును, వారి దగ్గర నేను తలదించుకోను, సిగ్గుపడను. నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాకున్నాడు. లోకమందు అనేక మంది వివిధమైనటువంటి సంతోషాలను, భూ సంబంధమైనటువంటి మట్టికి సంబంధించినటువంటి ఆనందాలను వెతుక్కుంటున్నారు. వారందరి ఎదుట నేను అతిశయపడతాను, ఎందుకంటే నేను దేవుని యందు ఆనందాన్ని వెతికాను, దేవుని యందు ఆనందంలో నేనున్నాను, నా హృదయము ఆ ఆనందంతో నిండిపోయిందని ఎంతో సంతోషంతో హన్నా గారు ఇక్కడ మాట్లాడుతున్నారు. కనుక మీలో ప్రతి ఒక్కరూ ఒక హన్నా వెతకినట్టుగా దేవుని యందు ఆనందాన్ని వెతకాలి, దేవుని యందు సంతోషాన్ని పొందాలి. మీ బ్రతుకు కాలమంతా మీకు మేలును కలిగించే ఈ సంతోషాన్ని మాత్రమే మీరు కలిగి ఉండాలి. అలాగే పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని కూడా ఇప్పుడు మీరు చూడండి. క్రొత్త నిబంధన కాలంలో కూడా ఏ కాలమైనా సరే దేవుని యొక్క ఆలోచన మారదు, దేవుని యొక్క సత్యము మారదు. చూడండి, పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని మీరు చూడండి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. ఎందుకు విచారం? భయంకరమైనటువంటి ఉపద్రవం కలిగిందా? వేదనలో ఉన్నావా? అయినప్పటికీ ప్రభువును చూడొక్కసారి. ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా చిన్న చిన్నవిగా కనిపిస్తాయి. ప్రభువును చూడు. ప్రభువు నిన్ను రక్షించాడు, నీ ఆత్మను కాపాడుతున్నాడు, నిన్ను నిత్య జీవంలోనికి నడిపిస్తున్నాడు. కనుక ప్రభువును ఒక్కసారి నీవు తలుచుకోగానే వెంటనే సంతోషంతో నీ హృదయం నిండిపోవాలి. ఎల్లప్పుడూ నువ్వు ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మరల చెబుతున్నాను, రెట్టించి చెబుతున్నాను, ఆనందించండి. ప్రభువునందు ఆనందంలో ఉండండి. ఆకలితో ఉన్నా సరే ప్రభువును తలుచుకోగానే కడుపు నిండినట్టుగా ఉంటుంది, సంతోషం. ప్రభువు మనకు అన్నవస్త్రములను దయచేస్తాడు. ఆయన మహాకనికరము చేత మన కడుపు నింపుతాడు. మనలను లేమిలో అయితే ఆయన ఉంచడు. కానీ ఒక కష్టంలో ఉన్నప్పుడు కూడా, ఒక ఇబ్బందిలో ఉన్నప్పుడు కూడా ప్రభువును తలుచుకోగానే ఎందుకు నేను దిగులు పడాలి? ఎందుకు నేను అతిగా విచారపడాలి? ప్రభువు నాకున్నాడు, ప్రభువు రక్షణ నాకు తోడుగా ఉంది, ప్రభువు కొరకు నేను జీవిస్తున్నాను. నా జీవిత ధ్యేయం పరలోకానికి వెళ్ళడమే కానీ ఈ భూమి మీద దేనినో దేనినో సాధించడం కాదు, ఎవరి మనసులోనూ గొప్ప స్థానాన్ని సంపాదించుకోవడం కానే కాదు. మనుషుల చేత కొనియాడబడటానికి నేను రాలేదు. ప్రభువు నన్ను ఉన్నతంగా చూస్తున్నాడు. ప్రభువు దృష్టిలో నేను గొప్పవాడునా కాదా?
ప్రభువు నన్ను మెచ్చుకుంటున్నాడా లేదా, ప్రభువుకు నేను ఇష్టుడనా కాదా, ఈ విషయాన్ని మాత్రమే నేను ఎల్లప్పుడూ పరీక్షించుకుంటాను. ఈ విధంగా మనం బ్రతకగలిగితే అసలు మన నుండి సంతోషాన్ని వేరు చేయటం ఎవరి తరం కాదు. అపవాది అయిన వాడు ఎప్పుడు ఏమని కోరుకుంటాడు? మన నుండి ఆనందాన్ని, సంతోషాన్ని దూరం చేసేయాలని కోరుకుంటాడు. అలా దూరం చేసే క్రమంలో వాడు ఏం ప్రయోగిస్తాడంటే లోక సంబంధమైనటువంటి సంతోషాలను మన కళ్ళ ముందు ఉంచుతాడు. ఇదిగో వీటిని వెతుకు, వీటిని వెతుకు, వీటిని వెతుకని. ఒకవేళ మనము ఆదమరుపుగా ఉండి వాటిని వెతికామా, అయిపోయామంతే, వాడి వలలో చిక్కుకున్నామంతే. కనుక ఎప్పుడూ కూడా అటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోనికి మీరు వెళ్లకుండా ప్రభువునందు ఆనందం అంటే అదే ఆనందం, ప్రభువునందు సంతోషించడం అంటే అదే అసలైన సంతోషం, అది నిత్యకాలం ఉండేది, నాకు మేలును కలిగించేది అని చెప్పి ఈ చక్కని దైవజ్ఞానమును మీరు స్వీకరించి మరలా చెప్పుదును, ఆనందించండి, ప్రభువునందు ఆనందించండి. ఈ విషయాన్ని మీరు ఎల్లప్పుడూ జ్ఞాపకాలలో ఉంచుకున్నవారై ఇక మీదట దేవుని యందు నిత్యకాలము ఆనందించేవారుగా ఉంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, మేము సంతోషంగా ఉండాలని, మేము నిత్యము ఆనందించాలని మీరు కోరుకుంటున్నారు. నాయనా, నిత్యము ఆనందించాలంటే అది కేవలము మీ యందు మేము ఆనందమును కలిగి ఉంటేనే సాధ్యమవుతుంది. ప్రభువునందు మేము ఆనందించగలిగితేనే సాధ్యమవుతుంది. మీ పనిలో మేముంటూ మీ చిత్తానుసారముగా బ్రతుకుతూ పరిశుద్ధాత్మ వలన నడిపింపబడుతూ నాయన మీ జ్ఞానము వలన తండ్రి మేము ఎదుగుచు ఫలించటానికి మీ కృపను మాకు అనుగ్రహించండి. ఇట్టి జీవితంలో సంతోషమును ఆనందమును ఎల్లప్పుడూ మేము కలిగి ఉండడానికి కృపను దయచేయండి. ప్రపంచవ్యాప్తముగా మీ సేవార్థమై బ్రతుకుతూ మీ చిత్తాన్ని నెరవేర్చుచున్నటువంటి మీ బిడ్డలందరికీ మీ కృపా కనికరములను తోడుగా ఉంచి మీరే వారికి మహాబలముగా ఉండి నాయన వారందరూ మీ యందు సంతోషమును ఆనందమును నిత్యకాలము పొందగలుగుటకు వారిని దీవించండి. వారి కాళ్లను లేడి కాళ్ల వలె చేయండి. వారిని ఉన్నత స్థలముల మీద నడువు చేయు నిమిత్తము నాయన భక్తి మార్గములో వారు కొనసాగునట్లుగా వారిని దీవించమని హృదయపూర్వకంగా వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.